Hi hello welcome back to my channel. This is Prashanth Naik zero seven. ఈరోజు వచ్చేసరికి మా చిన్న మరదలు అన్నమాట. మా చిన్న మరదలు ఈరోజు ఫస్ట్ బర్త్డే అనమాట. అంటే మా చిన్న మామయ్య వాళ్ళ కూతురు అనమాట. సో ఫస్ట్ బర్త్డే కాబట్టి మా మామయ్య వచ్చేసరికి ఈరోజు ఫస్ట్ బర్త్డే అయితే సెలబ్రేషన్ అయితే చేస్తున్నాడు అనమాట. సో అందుకోసం అయితే ఒక మేకపోతుని అయితే తీసుకున్నాడు అనమాట. చూడండి, అదైతే మన దేవుని దగ్గరికి అయితే వెళ్ళి కో కోస్తామన్నమాట. సో అంతకుముందే మేము మేక తీసుకోకపోక కటింగ్ చేయకముందే మాకైతే వంట మనుషులు అయితే వచ్చేసారన్నమాట వంట చేయడానికి ఉదయం ఏడింటికే. సో మేమైతే ఇక్కడ నుండి అయితే మేము మేక తీసుకొని అయితే మేము అదే ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి మేము ఉండేదేమో భాగ్యనగర్ తండ ఇల్లందన్నమాట. సో అక్కడ నుండి మేము బొజ్జాయిగూడెం అని చెప్పి దగ్గర దగ్గర ఒక పన్నెండు పదిహేను కిలోమీటర్ ఉంటుంది. అక్కడ సమ్మక్క సారక్క గద్ద ఉంటుంది అన్నమాట. సో మా మామయ్య వచ్చేసరికి ఏంటంటే ఆ గద్దె కాడికి అయితే వెళ్ళి కోద్దామన్నట్టుగా ఉద్దేశంతోనైతే మేమైతే అక్కడికి బొజ్జాయిగూడెంకి అయితే వెళ్ళాము. సో వెళ్ళంగానే మేమైతే తెలుసు కదండి, కొబ్బరికాయలు దానికి కావాల్సిన సామాగ్రిలన్నీ తీసేసుకోవాలి కదా. సో తీసేసుకొని మేమైతే గర్భ I mean గద్దె కాడికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఏ ఒక ఐదు ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ మాత్రమే వెళ్ళాము. అందరు ఇంటికాడ రెడీ అవుతున్నారు, బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, సో అందుకోసమే అన్నట్టుగా. సో మా మామతో పాటు మేము మా అత్తయ్య అందరం కలిసి అలాగే బర్త్డే గర్ల్ కూడా వచ్చిందన్నమాట. సో అది చూపిస్తాను, అమ్మాయి మా మరదల్ని అయితే మీకైతే చూపిస్తాను. సో మేమైతే దాని ప్రదక్షిణ అయితే చేసేసి అక్కడ మా మామ చూడండి ఎంత పూజలు చేస్తుండో, అసలు మామూలు పూజలు కావు, ఆ పూజ ఫలితం ఏమో చాలా బాగా పూజలు చేస్తుండే అక్కడ. సో అక్కడ నుంచి మేమైతే పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి మీ దృశ్యాన్ని అయితే మంచిగా అక్కడైతే మొక్కుకున్నాడు మా మామయ్య అయితే. చూడండి ఇక్కడైతే వచ్చేసరికి మంచిగా మేకపోతుకైతే మంచిగా అదేంది జల్తన ఏదో అంటారు కదా, సో దాన్ని ఏమంటారో మీరైతే కామెంట్ అయితే చెప్పండి. మా భాషలో అయితే ఒక లాంగ్వేజ్లో ఒకటైతే అంటారు. సో మాకైతే అక్కడ జడత అయితే ఇచ్చేసింది అనమాట. సో జడత ఇచ్చేసి దాన్ని అయితే కటింగ్ ప్లేస్ కాడికి అయితే తీసుకెళ్తున్నాం మేము. చూడండి మీరైతే అది ఎంత పెద్దగా ఉందో మేకపోతే అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. అదైతే ఒకటే కోస్తున్నాం కానీ చాలా పెద్దగా ఉందన్నమాట. సో అక్కడ నుంచి అయితే మేమైతే ఇగో కటింగ్ అయితే కటింగ్ వాళ్ళు అక్కడ ఉంటారన్నమాట అక్కడ గద్దె కాడ. సో వాళ్ళైతే ఇక్కడైతే కట్ చేసేస్తున్నారు. సో మీరైతే ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఎంత అసలు అది ఆగట్లేదు, అసలు ఆ తలకాయ చూడండి అసలు అసలు ఆగట్లేదు ఆ మేక మాత్రం. అసలు ఇంత ముగ్గురు పట్టుకున్నా కానీ అది మాత్రం అసలు ఆగడమే లేదు. సో అక్కడ కట్ చేయించుకొని మేమైతే ఇంటికైతే బయలుదేరామన్నమాట. సో చూడండి మేమైతే అదే ఆటోలో మళ్ళీ అయితే ఇంటికి వచ్చేసాం. ఇంటికి రాగానే మాకైతే ఎప్పుడైనా మాకు మేకపోతుకైతే ఈ అన్ననే కట్ చేస్తాడనమాట. సో రాగానే మాకైతే వంట మనుషులు అయితే ఇక్కడైతే మాకు టిఫిన్ అయితే రెడీ చేసేసారు. ఉదయాన్నే వచ్చేసరికి ఉప్మా అన్నమాట, దాంతోపాటు ఏదో ఉల్లిగడ్డతోని కారం పొడి అయితే చేసేసారనమాట, ఏదో దాన్ని నంచుకోవడానికి. సో ఇక్కడికి వచ్చి రాగానే నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి I mean కాళ్ళు చేతులు కట్టుకొని నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసరికి నా ఇంకొక మరదలు అన్నమాట, ఇంకొక మామయ్య వాళ్ళ కూతురు అన్నమాట. సో ఇక్కడ చూడండి రెడీ అయిపోయి మంచిగా వాళ్ళైతే మంచి టిఫిన్ అయితే చేసేస్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి నా మేనల్లుడు అవుతాడు. సో మా మేనల్లుడు అంటే మా ఇంకొక అక్కయ్య వాళ్ళ కూతురు అన్నమాట. సో మా సొంత మేనల్లుడు అయితే రావట్లేదు, వాళ్ళు రాలేదు, వాళ్ళు సూరత్లో ఉన్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే మేక కటింగ్ అయితే అవుతుంది, మీరైతే చూడండి. మేక కటింగ్ అయితే చాలా బాగా చేస్తారనమాట అన్న. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్లో అయితే మేక ఎంత పెద్ద మేక పోతైనా ఫసక్ అన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మా మామ వచ్చేసరికి ఏంటంటే ఇక కాలుతలకాయ అయితే కాస్తున్నారు. అంటే I mean దాని పొట్టు అయితే తీయాలి కదా ఫ్రెండ్స్, అందుకోసం అన్నట్టుగానే కాస్తున్నారు. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మా మామ నేను ఇంకా చిన్న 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 వర్క్స్ షాప్కి అయితే వెళ్ళాము. దారి మధ్యలో అయితే మా కొబ్బరి బొండ అది వ్యాన్ కనిపించేసరికి కొంచెం ఎనర్జీ కోసం అని కొబ్బరి బొండ అయితే ఇద్దరం ఒక్కొక్కటి లాగేసాం అనమాట. అక్కడ నుంచి చి మటన్తో పాటు చికెన్ కూడా చేద్దాం అన్నట్టుగా ఆల్రెడీ బ్లడ్ ఫ్లూ ఉంది కదా, మా మామ వచ్చేసరికి పదిహేను కేజీలు అన్నాడు, నేనే వచ్చేసరికి ఏడు ఎనిమిది కేజీలు చాలులే ఎక్కువ మంది తినరు కదా అన్నట్టుగా ఒక సిక్స్ సెవెన్ కేజెస్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో అక్కడ నుంచి మళ్ళీ వంట వంట వాళ్ళకైతే సామాగ్రి ఇచ్చేసి మేమైతే మా మామ నేను ఇద్దరం కలిసి అయితే మళ్ళీ వేరే కారేపల్లికి అయితే వెళ్తున్నాం. భాగ్యనగర్ తండ నుంచి దగ్గర దగ్గర సిక్స్ కిలోమీటర్స్, ఎందుకో మీకు తెలుసు కదండి. సో అది ముక్క ఉన్నప్పుడు చుక్క ఉండాలి కదా, సో అందుకోసం అన్నట్టుగా మందు కూడా తీసేసుకోవడానికి వైన్ షాప్కి అయితే వెళ్ళాం. అలానే పిల్లల కోసం అంటే నాలాంటి వాళ్ళ కోసం అయితే థమ్స్అప్ కూడా తీసేసుకున్నాం. పెద్దవాళ్ళ కోసం మందు, చిన్న నాలాంటి వాళ్ళ కోసం వచ్చేసరికి థమ్స్అప్ అన్నమాట. అలానే ఇంటికి వచ్చేసరికి రెడీ అయిపోయాను. చూడండి వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఫస్ట్ వంటకం వచ్చేసరికి ఇది బగారా రైస్ అన్నమాట. మీరు వంటలు ఎలాంటి వంటలో చూపిస్తాను మీకు. సో బగారా ఐటమ్ అయిపోయాగానే నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మటన్ కర్రీ అనమాట. చూడండి మటన్ కర్రీ ఎంత బాగా వచ్చిందంటే వంటలు మాత్రం చాలా బాగా వచ్చినాయి. నేను తిన్న తర్వాత చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. వాళ్ళ క్యాటరింగ్ అయితే బాగా చేశారనమాట. అక్కడ నుండి వచ్చేసరికి చికెన్ ఫ్రై చూడండి, చికెన్ ఫ్రై జస్ట్ ఫ్రైగా చేశారు. జస్ట్ డ్రై డ్రై రోస్ట్గా అయితే చేపించాము, ఎందుకంటే నంచుకోవడానికి తినడానికి బాగుంటుంది కదా అన్నట్టుగా. అక్కడ నుంచి వచ్చేసరికి ఇంకోటి సాంబార్. సాంబార్ ఫ్రెండ్స్, సాంబార్ అయితే ఎంత బాగుందంటే ఫ్రెండ్స్ అసలు మటన్కి బీట్ చేసేసింది అనమాట ఆ సాంబారు. సో అక్కడ నుంచి నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే పెరుగు రైతా కూడా చేసేసారు వీళ్ళైతే. చూడండి రైతా చేసేసారు, అలానే వైట్ రైస్ కూడా చేసేసారు అనమాట. ఈరోజు వచ్చేసరికి ఈ మెన్యూలో అయితే మాత్రం ఇలాంటి వంటకాలు అయితే ఉన్నాయి. మాకు ఇవన్నీ వంటకాలు చేసింది ఇగో వీళ్ళే అనమాట. వీళ్ళిద్దరు కలిసే ఇన్ని వంటకాలు చేశారు. ఈ ఆంటీ వాళ్ళు ఇద్దరు క్యాటరింగ్ వాళ్ళు చేసేసరికి ఇన్ని వంటకాలు అయితే చేసేసారు వాళ్ళు. మాకు అక్కడ నుంచి అక్కడ సేమియా పాయసం కూడా అయితే చేసేసాను అనమాట. మేము డెకరేషన్కి అయితే ఎలాంటి బయటికి అయితే ఒప్పుకోలేదు. సో ఎలా బాగుండదేమో అన్నట్టుగా నేనైతే అక్కడ ఒక బెడ్షీట్తో అయితే డెకరేషన్ లాగా అయితే చేస్తున్నాను అనమాట. అలానే బెలూన్స్ అయితే తీసుకొచ్చాము మేము. బెలూన్స్ కానీ కేక్ కానీ మీకు తెలుసు కదా ఆల్రెడీ. సో బర్త్డేకి ఏమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ అయితే నేను డెకరేషన్ అయితే అక్కడ ఐటమ్ అయితే చేసేస్తున్నాను. సో అలానే మేము తెచ్చిన కేక్ అయితే I mean నేను ఆల్రెడీ ఒక వీడియోలో చూసారు కదా, మేము సెలెక్ట్ చేసుకున్న కేక్ అయితే వచ్చేసరికి పాప కోసం అయితే మేమైతే తీసుకొచ్చాము. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది కేక్ మాత్రం. అక్కడ మీరు పేరు చూస్తున్నట్టయితే చాలా బాగుంది కేక్ మాత్రం, అసలు ఎంత లుకింగ్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి చూడండి ఏదో లైట్గా అయితే నేనైతే డెకరేషన్ అయితే అక్కడికి కంప్లీట్ అయితే చేసేసాను అనమాట. ఎందుకంటే మరీ ఎంటీగా ఉంటే బాగుంటుంది కదా, సో అందుకోసం అన్నట్టుగా నేనైతే కొంచెం అక్కడ డెకరేటివ్ ఐటమ్ అయితే నేను చేసేసాను. అలానే చూడండి కేక్తో పాటు అక్కడ మా ఇంట్లో ఉన్న అందరి పిల్లల్ని చూడండి. అక్కడ మీరు మా ఇంట్లో ఉన్న పిల్లలు అన్నమాట, తొట్టి గ్యాంగ్ వీళ్ళంతా చూడండి. వాళ్ళకైతే క్యాప్స్ కూడా మేమైతే ప్రొ తెప్పించాం. పిల్లలు కదండి, ఫస్ట్ బర్త్డే మళ్ళీ చిన్నపిల్లల బర్త్డే కాబట్టి క్యాప్స్ ఉంటే బాగుంటాయి అన్నట్టుగా ఉద్దేశంతో అయితే చేపించాం. అలానే మా ఇద్దరు అల్లుళ్ళు మాత్రం చాలా మిస్ అయిపోతున్నారు వాళ్ళు. సో అక్కడ నుంచి వచ్చేసరికి బర్త్డేకి అయితే మేమైతే ఇక్కడ స్టార్ట్ అయితే చేసేసాము. ఇక్కడైతే మీరు చూడండి పిల్లలు ఎంత జాయ్గా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో అక్కడైతే. అక్కడైతే అసలు చాలా బాగుందన్నమాట. ఈ మనకు కనిపిస్తుంది కదండి, అదే తనేనండి పాప. తన పాప ఫస్ట్ బర్త్డే అనమాట. ఇప్పుడే మీకు ఆ పాపని ఫోటో అయితే రివీల్ చేసేస్తున్నాను చూడండి మీకు. సో అక్కడ నుంచి మీరు కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నారనమాట. సో అక్కడ నుంచి చాలా బాగా సెలబ్రేషన్ అయితే బాగా జరిగింది. వీళ్ళు ఇది వీళ్ళిద్దరు వచ్చేసరికి కూడా నా ఇద్దరు మరదలు అన్నమాట. సో వాళ్ళు ఏమంటున్నారంటే, నువ్వు బావ నువ్వు చాలా బ్లాక్ అయిపోతున్నావు, మేము చూడు ఎంత వైట్ అవుతున్నారని నవ్వుతున్నారు వాళ్ళిద్దరు చూడండి అక్కడ. వాళ్ళతోనే అలా మా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఇక్కడ భోజనాలకైతే ఐటమ్స్ అక్కడ అరేంజ్మెంట్ అయితే చేసేస్తున్నాం అక్కడ. మీరైతే చూడండి, ఎందుకంటే ఓన్లీ ఫ్యామిలీ వరకే, బయట వాళ్ళని ఎవరు లేదన్నమాట. సో ఒక రౌండ్ ఒక టూ రౌండ్ అంటే I mean almost six to seventy members వచ్చారు. సో రెండు రౌండ్లుగా తిందాం అన్నట్టుగా మేమైతే ఫస్ట్ అయితే వడ్డిస్తున్నాం. మీరైతే చూడండి, నేనైతే ఇక్కడైతే వడ్డిస్తున్నాను అటు ఇటు అందరితో పాటు నేను కూడా అన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి సో మంచిగా వాళ్ళైతే తింటున్నారు మంచిగా. ఎండ కూడా అంతగా విపరీతంగా ఏం లేదు. సో పిల్లలు చూడండి ఎంత బాగా తింటున్నారు. పిల్లలకు ఒక అంటే I mean table table అయితే సరిపోవట్లేదు. సో ఆకలితో ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అన్నట్టుగా పిల్లలు ఇక్కడ చూడండి వాళ్ళైతే హాయ్ అని చెప్తున్నారు పిల్లలు. సో చాలా బాగుందన్నమాట. సో తినేసి మేము ఈవినింగ్ అయ్యేసరికి మాకందరికీ పిల్లలు చాలామంది చాలా ఏంటంటే డ్యాన్స్ చేయాలి, మేము డ్యాన్స్ చేయాలి అనేసరికి మేమైతే మళ్ళీ వెళ్ళి డీజే కాడికి వెళ్ళి ఒక రెండు సౌండ్ బాక్సులు అయితే తీసుకొచ్చాము. సో మాకైతే డీజే అయితే కావ డీజే వద్దులే కానీ రెండు బాక్సులు అయితే కావాలన్న ఉద్దేశంతోనైతే మేమైతే రెండు డీజే బాక్సులు తీసుకొచ్చి ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. మీరు మీరైతే ఫుల్ ఫుల్ సాంగ్ అయితే పెట్టలేను, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూ వల్ల. పానీపూరి కూడా కావాలని పిల్లలు అంటే దా ఆ రోడ్డు మీద వెళ్ళే పానీపూరిని కూడా తీసుకొచ్చి మరి ఇక్కడైతే పిల్లలకైతే తినిపిస్తున్నాను అనమాట. అదొక హ్యాపీ ఎండింగ్ అన్నమాట. జస్ట్ ఒక టెన్ సెకండ్స్ అయితే మీకు అది ఎలాంటి పాటను అయితే చూపిస్తాను మీకు, మీరైతే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ డ్యాన్స్ మాత్రం పిల్లలు మాత్రం ఇరగదీసేస్తున్నారు అసలు. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ వాళ్ళ అసలు యాటిట్యూడ్ కానీ డ్యాన్స్ మాత్రం చాలా ఇరగదీసేస్తున్నారు. చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసేయండి.
అందమైన గొబ్బిళ్ళు కన్నీ పిల్లల కోర్కెలు.
జ్ఞాపకమే క్షణం తీరిక క్షణం అలసట వర్షం చూసేకి అక్కడ మగడే ఉంటాడే నా సమే.
కాలేజీ పాపసుడు వెళ్ళాదటి కూడా కడ ఆఫీసుడు ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు. సింపిరి చుట్టుదాన్ని శివలిరకన చుట్టుదాన్ని చేతి లగ్గి పెట్టేదాన్ని ఉంగరాల మెట్టేదాన్ని.
రాను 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 బొంబాయికి రాను రాను బొంబాయి.
పట్టుకుంటే పట్టుకోవాలి సిగ్గు పడతాను, పట్టుకుంటే వదిలేస్తాను సిగ్గు పెట్టు. తూడి అలసేసి తూడికి పోతా. ముద్దు పెట్టేసావు బావా.
बरसो रे मेघा मेघा बरसो रे मेघा मेघा बरसो रे मेघा.
ఇక్కడ పిల్లలు అందరు ఫ్యామిలీ అందరు డ్యాన్స్ చేసేస్తున్నారు. మేమైతే గ్యాప్లో వచ్చేసరికి మా మామ నేను ఇద్దరం కలిసి మళ్ళీ కారేపల్లి అయితే వెళ్ళాము. ఈవినింగ్కి మళ్ళీ మందు కావాలి కదా, సో ముక్క అయితే ఉంది, మళ్ళీ చుక్క అయితే కావాలి కదా, సో అందుకోసం అన్నట్టుగా మేము ఇద్దరం అయితే మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఆల్కహాల్ను ప్లస్ ప్లస్ థమ్స్అప్ అయితే తీసుకొని మళ్ళీ నాలాంటి వాళ్ళ కోసం అయితే థమ్స్అప్ అయితే తీసుకొని మళ్ళీ ఇంటికైతే వచ్చేసాను అనమాట. మీరైతే చూడొచ్చు. సో ఇంటికి రాగానే మళ్ళీ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాము. కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మేమైతే ఇక్కడ భోజనం అయితే చేసేస్తున్నాం. చూడండి, మార్నింగ్ అయితే చూపించలేదు కదా నా ప్లేట్లో. సో రైస్ విత్ నల్లి బొక్క కూడా పడింది చూడండి ఇక్కడైతే. సో ఇక్కడ గొడవలు జరిగిపోతాయి, మరి బొక్క పడాలి కదా, సో అందుకోసమే అన్నట్టుగానే. సో ఇక్కడికైతే ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Please like, share, comment and subscribe to my channel. Prashanth Naik zero seven signing off. అలానే నా ఇన్స్టాగ్రామ్ కూడా ట్యాగ్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.